ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరణ భయాన్ని గురించి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీరందరూ చాలా ఆసక్తిగా వింటున్నారు, మీరందరూ చక్కగా వింటున్నారు. ఆత్మ చెప్తున్న మాట చెవులు ఉన్న వాళ్ళు వినుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఒక బస్సు ఎక్కాడు. ఆ బస్సు ఎక్కినప్పుడు ఆ బస్సు ప్రయాణం ప్రయాణం చేయాలని ఆ బస్సు ఎక్కాడు. ఆ బస్సులో సుమారు యాభై ఐదు మంది ప్రయాణికులు ఉన్నారు. ఆ బస్సులో యాభై ఐదు మంది ప్రయాణికులు ఉన్నారు. ఆ బస్సు సుమారు ఎనిమిది గంటల దూరం ప్రయాణం చేయవలసింది. అది ఒక అడవి గుండా ప్రయాణం చేయవలసిన పరిస్థితి. ఆ విధంగా యాభై ఐదు మంది ప్రయాణికులు ఆ యొక్క బస్సులో ఎక్కారు. ఆ బస్సు ప్రయాణం అవుతూ ఉంది. ఆ ఊరు దాటేసింది, అడవిలోకి ప్రవేశించింది. అడవిలో గుండా సుమారు ఐదు గంటలు ప్రయాణం చేయవలసిన పరిస్థితి. ఆ విధంగా అడవి గుండా ఆ బస్సు ప్రయాణం చేస్తుంది. అందరూ కూడా నిద్రలోకి జారుకున్నారు. అంతలోకే ఆకాశం మేఘావృతమైపోయింది. ఆకాశం అంతా కూడా నల్లగా మారిపోయింది. నల్ల మబ్బు వచ్చేస్తుంది, వర్షం పడేటట్టుగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో బస్సు ప్రయాణం అవుతుంది. చిన్నగా వర్షం స్టార్ట్ అయిపోయింది, పెనుగాలి వీస్తుంది. అక్కడ పెనుగాలి వీస్తున్న సమయంలో పిడుగులు పడటం స్టార్ట్ అయిపోయినాయి. భయంకరమైన మెరుపులు వస్తున్నాయి, పిడుగులు పడుతున్నాయి, ఎక్కడెక్కడ దూరంగా పడుతున్నాయి. వీళ్ళందరూ కూడా దూరంగా పడుతున్నాయి అని చెప్పి ఆ యొక్క శబ్దాలు వింటూ, ఆ యొక్క మెరుపులు, ఉరుములు శబ్దాలు వింటూ, పిడుగులు శబ్దాలు వింటూ బయలుదేరుతున్నారు, బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంత దూరం వెళ్ళిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ యొక్క బస్సుకు యాభై అడుగుల దూరంలో ఒక భయంకరమైన పిడుగు పడింది. వెనకాల ఆ యొక్క బస్సు ప్రయాణం చేస్తూ ఉంది. యాభై అడుగుల దూరంలో ఒక పిడుగు పడింది. పిడుగు పడంగానే వెంటనే డ్రైవర్ చాకచక్యంతో స్పీడ్ గా ఒక పక్కన ఆపేశాడు. వెనకకి తిరిగి చూశారు, ఒక చెట్టు మీద ఆ యొక్క పిడుగు పడింది. ఆ చెట్టు మంటలు దగదగా కాలిపోతుంది, అగ్ని చేత కాల్చబడిపోతుంది. ఒక్కసారిగా భయపడిపోయారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా కొద్దిసేపు అక్కడ ఆగిన తర్వాత డ్రైవరు ఇక మనం వెళ్దామని చెప్పి ఆ యొక్క బస్సును స్టార్ట్ చేసి మరలా ప్రయాణం మొదలు పెట్టాడు. ఆ బస్సు ముందుకు కదలటం మొదలు పెట్టింది. ఆ విధంగా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ బస్సుకు నలభై అడుగుల దూరంలో మరొక పిడుగు పడింది. ఇప్పుడు మరలా ఇటు ఎడమ వైపున ఒక చెట్టు మీద ఆ యొక్క పిడుగు పడింది. వెంటనే డ్రైవర్ చాకచక్యంతో ఆ బస్సును ఒక పక్కగా తీసుకుని వెళ్ళాడు. అందరూ కూడా హాహాకారాలు చేస్తున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయ్యో, ఈ యొక్క బస్సు పక్కనే పడగా పడాలా ఈ పిడుగు అని చెప్పి చాలా భయపడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధంగా బస్సు అక్కడే ఆగిపోయింది. ఇక ముందు కదలలేకపోతున్నారు. భయంకరమైన పెనుగాలి, ఈ యొక్క పిడుగుల వలన ఏ భయపడుతూ ఉన్నారు, భయపడుతున్నారు, భయపడుతున్నారు. సడన్ గా ఆ యొక్క బస్సుకు ముప్పై అడుగుల దూరంలో ఎదురుగా మరొక పిడుగు పడింది. మొదటిగా యాభై అడుగుల దూరంలో ఒక పిడుగు పడింది, నలభై అడుగుల దూరంలో ఒక పిడుగు పడింది. ఇప్పుడు ఆ పిడుగు బస్సుకు దగ్గరగా వచ్చేస్తుంది. అందరు భయపడిపోయారు. ఇక మనం ఈ యొక్క అరణ్యంలో చనిపోవాల్సిందే, ఈ యొక్క ఆ అడవిలో చనిపోవాల్సిందే అందరూ అందరూ తీర్మానం చేసుకున్నారు. అందరూ భయపడుతున్నారు, భయపడుతున్నారు. వారి వారి దేవుళ్ళకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ భయం, మరణ భయం వచ్చేసింది. చనిపోతామేమో అనుకుంటున్నారు. ఇక మనము ఊరికి గమ్యాన్ని చేరలేం, మన గతి ఈ యొక్క అరణ్యంలో చనిపోవలసిందే అని అనుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో అందరూ దుఃఖపడుతున్నారు. అక్కడ ఉన్న ఒక ఎనభై సంవత్సరాల ఒక పెద్ద ఆయన, పెద్ద ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఎందుకని బస్సు బస్సుకి యాభై అడుగుల దూరంలో పిడుగుపడింది, నలభై అడుగుల దూరంలో పిడుగుపడింది, ముప్పై అడుగుల దూరంలో పిడుగుపడింది అంటే ఈ బస్సులో ఆ పిడుగు ద్వారా చనిపోయే ఒక వ్యక్తి ఉన్నాడు. అలాగా ఆ వ్యక్తి పాపం చేసి ఉన్నాడు, ఆ వ్యక్తి నీచమైన పనులు చేసి ఉంటాడు, ఆ వ్యక్తి దుర్మార్గమైన పనులు చేస్తుంటాడు. ఆ వ్యక్తి పాపం చేయడం వల్ల ఆ పిడుగు అనేది ఈ బస్సును వెంబడిస్తుంది. ఆ వ్యక్తిని మనం కానీ ఈ యొక్క బస్సులో దించి వేసినట్లయితే ఈ యొక్క బస్సులో ఉన్న మిగతా యాభై నాలుగు మంది కూడా బయటపడవచ్చు అని అనుకున్నారు. వెంటనే ఆ పెద్ద ఆయన లేచి, ఇదిగో అందరు వినండి, ఈ బస్సులో ఒక పాపం చేసిన వ్యక్తి ఉన్నాడు, దుర్మార్గుడు ఉన్నాడు, దుష్టుడు ఉన్నాడు. ఆ యొక్క వ్యక్తిని చంపటానికి ఈ బస్సుని ఆ యొక్క పిడుగు వెంబడిస్తుంది. కనుక ఆ వ్యక్తిని మనం దించేస్తే ఆ పిడుగు ఈ యొక్క బస్సు మీద పడదు అని చెప్పి ఒక సలహా ఇవ్వగలనే. అవునవునాను, అందరూ కూడా అవునవునని చెప్పి, నిజమే, ఎవరు ఆ వ్యక్తి అని పరిశీలనగా చూస్తున్నప్పుడు ఆ పెద్ద ఆయన ఒక సలహా ఇచ్చాడు. పిడుగు చెట్టు మీదే పడుతుంది కాబట్టి ఇదిగో ఆ యొక్క ఎదురుగా ఉన్న ఒక చెట్టు ఉంది చూడండి. ఈ యొక్క బస్సులో ఉన్న యాభై ఐదు మంది ప్రయాణికులు ఒక్కొక్కరుగా దిగి ఆ యొక్క చెట్టుని తాకి రావాలి. ఆ చెట్టుని తాకి వస్తున్నప్పుడు ఎవరైతే పాపం చేసి ఉంటారో, ఎవరైతే ఈ రోజు మరణం కావాలని ఆ పిడుగు కోరుకుంటుందో, ఆ పిడుగు కోరుకుంటుందో ఆ వ్యక్తి ఆ చెట్టును తాకగానే ఆ పిడుగు పడిపోతుంది అని చెప్పేసి ఆ పెద్ద సలహా ఇచ్చాడు. ఇదేదో బాగుంది అనుకున్నారు అందరూ. ఒకరు చనిపోతే చాలు కదా, ఇంతమంది చనిపోవాలా అనుకున్నారు. ఆ యొక్క అడవిలో ఆ యొక్క ఎవరు ముందు దిగుతారు, ఎవరు ముందు దిగి ఆ చెట్టును తాకి వస్తారనగానే ఈ యొక్క ఎనభై సంవత్సరాల పెద్ద ఆయన నేను వెళ్తానని చెప్పి ఆ బస్సును దిగాడు. మనసులో భయం, ఆ పిడుగు నా మీద పడుతుందేమన్న భయం. ఆ విధంగా ఆ పెద్ద ఆయన ఆ బస్సు దిగాడు. ఆ బస్సు దిగి ఆ చెట్టు దగ్గరికి ప్రయాణం అవుతున్నాడు, నడుస్తూ ఉన్నాడు. ఆ చెట్టును తాకాడు, పిడుగు పడలా. అంటే ఆ వ్యక్తి అనుకుంటున్నాడు నేను నీతిమంతుణ్ణి అని చెప్పి.
ఆ విధంగా మరొక వ్యక్తి దిగాడు, పిడుగుపడలా. ఆ విధంగా ఇరవై మంది దిగారు, పిడుగుపడలా. ముప్పై మంది దిగారు, పిడుగుపడలా. నలభై మంది దిగారు, పిడుగుపడలా. యాభై మంది దిగారు, పిడుగుపడలా. ఇంకా ఉంది నలుగు ఐదుగురు మాత్రమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఐదుగురు భయపడుతూ ఉన్నారు. నా మీద పిడుగు పడిందేమో, నేను చనిపోతానేమో, నేను మరణమవుతానేమో అని చెప్పి అనుకున్నారు. ఆ విధంగా ఐదుగురులో ఒక్కొక్కరు దిగారు. ఆ విధంగా నలుగురు దిగారు, పిడుగు పడలా. మనం ముందుగా చెప్పుకున్నాం, ఒక వ్యక్తి బస్సు ఎక్కాడని చెప్పి. ఆ వ్యక్తి ఆ వ్యక్తి వంతు వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి దిగాల్సి వచ్చినప్పుడు ఇక ఒక్కడే మిగిలాడు. అందరూ ఏమంటారండి? ఎవరు యాభై నాలుగు మంది మీద పిడుగు పడినప్పుడు, ఆ ఒక్క వ్యక్తి మిగిలినప్పుడు, ఆ వ్యక్తి ఆ ఒక్కడు బస్సు దిగి ఆ యొక్క చెట్టును తాకుతాడన్నప్పుడు అందరూ కూడా అతను చూసి అసహించుకున్నారు. అందరూ కూడా గేలి చేస్తున్నారు, ఓ నీచుడా, నిన్ను బట్టి ఆ యొక్క మూడు పిడుగులు నువ్వు మా యొక్క మీద పడవలసింది, ఆ యొక్క భయంకర శబ్దం వల్ల మా గుండెలు ఆగిపోవలసిన పరిస్థితి, నువ్వా పాపం చేసింది, నువ్వా నీచుడా, నువ్వా దుర్మార్గుడా, దిగు బస్సు అన్నప్పుడు ఆ యొక్క ఒక వ్యక్తి భయపడుతున్నాడు. ఏంటి నా పరిస్థితి, ఈ రోజు వీళ్ళందరూ నన్ను తిడుతున్నారేంటి? వారు అతను ఆ పిడుగు వలన చనిపోయేదానికంటే వీరి మాటల వలన ఎక్కువగా బాధపడుతున్నాడు. ఏంటి నా పరిస్థితి, ఏంటి నా పరిస్థితి అనుకున్నప్పుడు బలవంతంగా అతన్ని బస్సులోంచి నెట్టివేశారు. బలవంతంగా నెట్టివేసినప్పుడు ప్రియమైన దైవజనమా, జాగ్రత్తగా వినండి. ఆ విధంగా బస్సు నుంచి దిగాడు. గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి, గుండె స్పీడ్ కొట్టుకుంటుంది, కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇక చనిపోతాడేమో అనుకున్నాడు. ఆ విధంగా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళాడు, ఆ చెట్టుని గట్టిగా కౌగులించుకున్నాడు. ఇక చావు గ్యారంటీ, నేను మరణిస్తాను, ఇక నేను చచ్చిపోతాను అని ఆ చెట్టు పట్టుకున్నాడు. ఆ విధంగా అతన్ని దించి వేసిన తర్వాత ఆ బస్సు బయలుదేరింది. కొంత దూరం ఆ బస్సు బయలుదేరిన తర్వాత తుఫాను ఒక పిడుగు పడింది. ప్రియమైన దేవుని జన్మ, ఆ పిడుగు పడింది ఆ వ్యక్తి మీద కాదు, బస్సు మీద. చూసారా, ఈ యొక్క వ్యక్తి, ఆ చెట్టును తాకిన వ్యక్తి ఒక మంచి ప్రార్థనా పరుడు. దేవుని ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉండేవాడు, దేవుని ఎప్పుడు కూడా కీర్తిస్తూ ఉండేవాడు, దేవుని ఆరాధన చేస్తూ ఉండేవాడు. ఈ వ్యక్తి వలన ఇంతవరకు ఆ యొక్క యాభై అడుగుల దూరంలో పడిన పిడుగు, ఆ యొక్క నలభై అడుగుల దూరంలో పడిన పిడుగు, ముప్పై అడుగుల దూరంలో పడిన పిడుగు బస్సుకు సమీపంగా రాకుండా ఈ ఒక్క వ్యక్తి బస్సులో ఉన్నాడని చెప్పి దేవాది దేవుడు, సర్వోన్నతమైన దేవుడు అతన్ని దించేదాకా పిడుగు పడకుండా చేశాడు. hallelujah!
మనం అనుకుంటూ ఉంటాం, ఎందుకు దేవుని నమ్ముకోవాలి, ఎందుకు యేసుక్రీస్తు వారిని మనం పూజించాలి, ఎందుకు ఆరాధించాలి అని అనుకుంటూ ఉండవచ్చు. కానీ మన కుటుంబంలో ప్రార్థన చేసే ఒక వ్యక్తి ఉన్నట్లయితే మనము రక్షించబడతాం. మన కుటుంబంలో ఎవరైనా మంచిగా కన్నీటితో ప్రార్థన చేసే వాళ్ళు ఉంటే కుటుంబ రక్షణ కోసం, కుటుంబ మార్పు కోసం, ఇదిగో కుటుంబంలో మిగతా వాళ్ళు చెడ్డగా జీవించినప్పటికీ ఒక వ్యక్తి ప్రార్థన చేసేవాడుగా ఉన్నట్లయితే ఆ కుటుంబం బాగుపడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు మనం స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఒక నోవాహు వలన వాళ్ళ కుటుంబంతో కూడా రక్షించబడినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది.